Hi hello good afternoon friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా సండే అయితే ఈవినింగ్ రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఫైవ్ థర్టీకి అనమాట. ఫస్ట్ అయితే నేను నీట్గా ఊడ్చేస్తున్నాను.
సో చూసి ఎంజాయ్ చేసేసేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.
తర్వాత ఇంకా విజిల్స్ క్లీన్ చేయాలి అండ్ అలాగే కర్రీ చేయాలి, రైస్ చేయాలి. రైస్ అంటే కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా లాస్యకైతే తలస్నానం చేపించేసాను. చూడండి, రెండు బ్యాగులు పట్టుకొని వాళ్ళ ఫ్రెండ్కి ఒకటంట, తనకు ఒకటంట, రెండు బ్యాగులు పట్టుకొని వెళ్ళి ఆడుకొని వస్తుంది లాస్య. ఈ విధంగా అయితే ఇంకా లాస్య కూడా స్నానం చేపించేసి ఇంకా నేను వంట చేసేసాను. ఈవినింగ్ రొటీన్ అసలు ఇంట్లో ఉంటే టక్కున గడిచిపోతుంది ఫ్రెండ్స్. వర్కింగ్ ఉమెన్కి అమ్మో చాలా అంటే చాలా రెస్ట్ లేకుండా అయిపోతుంది. మీరు కూడా నాలాగే అనుకుంటారా? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి అనేది నాకు కింద డెఫినెట్గా కమెంట్ చేయకుండా ఉండకండి. కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఇల్లు చిమ్మేసాను అనమాట. ఇంకా చూడండి సామాన్ ఎన్ని ఉన్నాయో చూపిస్తాను అక్కడ. ఇవన్నీ క్లీన్ చేయాలి, కర్రీ చేయాలి. ఓకే, ఈ గ్యాస్ అంతా క్లీ ఫస్ట్ అయితే లాస్ట్కి ఇంకా ఆడుకొని వచ్చింది కదా, పాలు హార్లిక్స్ వేసి పాలు ఇస్తున్నాను. నైట్ పడుకునే ముందు అయితే ఇంకా గ్యాస్, కిచెన్ బండ అంతా క్లీన్ చేసి పడుకుంటాను అనమాట. రేపు మార్నింగ్ లేచి జస్ట్ కుకింగ్ చేసుకొని రెడీ అయ్యేసి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా తనకు మిల్క్ ఇచ్చేస్తే అక్కడ వాటర్ కూడా కాగుతున్నాయి, గీజర్ వేసేసాము.
లాస్య గోపాల్ లాస్య గో చూడు, లుక్ ఎట్ మీ.
ఇల్లు చిమ్మేసి ఇంకా ఇదే అనమాట. అస్సలు లాస్య మాటే వినట్లేదు. మీకు కూడా అంతేనా? ఇలాగే మీ పిల్లలు మాట వినకుండా ఉన్నారా?
ఓయ్
చూడండి ఎట్లా అరుస్తుందో.
కేర్లెస్గా ఉంటావు.
ఈ విధంగా అయితే తనకు మిల్క్ ఇచ్చే ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ చూడండి హాల్ అంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఎందుకు చూపిస్తున్నాను అంటే నెక్స్ట్ మంత్ ఈ ఇంట్లో మేబీ మేము ఉండకపోవచ్చు, మెమొరీస్ అలా క్రియేట్ చేసుకోవాలి అనిపించింది. హాల్ ఇది ఇంట్లో ఉన్నప్పుడు నాకు నీట్గా ఉండాలన్నమాట, ఇల్లు నీట్గా పెట్టుకుంటాను. నేను లేనప్పుడే ఇంకా మా లాస్య అందరినీ తీసుకొని వచ్చి ఇల్లంతా ఒక విధంగా చేసేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఇంకా గీతాంజలి టూ ఫిలిం వస్తుంది, దెయ్యం ఫిలిము. లాస్యకి చాలా ఇష్టం, అందుకే లాస్య అని పిలిపించాను.
నసియా రామమ్మి అనగానే అలాగే కూర్చొని చూస్తుందన్నమాట. ఇంకా మేమైతే ఈ ఫిలిం చూసి సండే రోజు అయితే ఎంజాయ్ చేసాము. మీరు ఎలా చేశారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే నా రొటీన్ అయితే ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట మన ఛానల్.
హలో అందరికీ. ఇప్పుడైతే
చూసే అలవాటు ఉండదు యాక్చువల్గా. ఇదన్నమాట నేను చెప్పాలనుకుంది. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు మైనర్ విజయనగరంలో అది జరిగింది, వరంగల్లో అది జరిగింది, ఇక్కడ హైదరాబాద్లో ఇలా జరిగింది, న్యూస్ల మీద న్యూస్లు అసలు. అమ్మో ఏంది ఫ్రెండ్స్, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. నాకేమో కొంచెం కుళ్ళినట్టు అనిపిస్తుంది, నురుగు వస్తుంది. నురుగు వచ్చినాయి నాకు అసలే ఏ బుద్ధి కాదు. టకాటక్ చారుకి టమ రసంకి పెట్టేసి సామాన్ కడిగేస్తే రైస్ పెట్టేస్తాను. రసం కాబట్టి ఇంకా చపాతీస్ ఏం చెయ్యము, అంతే. టమాటోస్ ఇంకా రెండు వేయాల్సి వస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా టమాటోస్ ఫ్రెండ్స్ ఎన్ని అంటే ఒక ఫైవ్ సిక్స్ వరకు కుళ్ళిపోయాయి అన్నమాట. సో టమాటాలు చాలా ఈ విధంగా అవుతున్నాయి. ఆర్గానిక్వి తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే రసం కంప్లీట్గా చేసేసాను, రైస్ పెట్టేసాను. ఇక్కడ చూసారు కదా ఎన్ని ఘనం విజిల్స్ సామాన్ తోమేశాను. అక్కడైతే మా ఆడబిడ్డ అయితే చదురుతుందన్నమాట.
That's all about my. Uh, if you like my video, please don't forget to like, share, comment and subscribe to my channel. Take care. Tata. Bye.
Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాధగా కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. దానికి చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much for love and support. And అలాగే బాధగా ఎందుకున్నాను అని అంటే వీడియోస్ చాలా చేస్తున్నాను, బట్ వ్యూస్ అయితే రావట్లేదు అనమాట. ఎందుకంటే నాకు టైం లేక వ్యూస్ పెట్టకపోవడం వల్ల కొంచెం పడిపోయింది. అంతకుముందే ఇంట్రెస్ట్ లేక కొన్ని పెట్టలేదు. దాని తర్వాత మళ్ళీ పెట్టాలి అని పెట్టుకుంటా వచ్చాను. బట్ ఇప్పుడైతే వ్యూస్ రావట్లేదు అనమాట. అదొకటే కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ మనం ఎప్పుడే కానీ వ్యూస్ తగ్గిపోయాయని వెనకడుగు ఎప్పుడైతే వేస్తామో అప్పుడే మనం డౌన్ అయిపోయినట్టు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని తగ్గించేసుకున్నట్టు అనమాట. బట్ నేను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకొని ఎలాగైనా అవుతుంది, గ్రో అవుతుంది, గ్రో అవుతుంది, మానిటైజేషన్ అవుతుంది అని చాలా అంటే చాలా ఆసక్తికరంగా ముందుకైతే వెళ్తున్నాను. అది ఒక అంటుంటారు కదా, ఎప్పుడో ఒక రోజు ప్రతి మనిషికి ఒక రోజు వస్తుంది అని. ఆ డే కోసం నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే ఇంకా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో కాకపోతే నేను కింద అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే పెడతాను.
చెక్ చేయండి. ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్ అయితే మంచిగా గ్రో అవుతుందన్నమాట. అలాగే యూట్యూబ్ కూడా గ్రో అవ్వాలని, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోని షేర్ చేయడం వలన ఇంకొంతమందికి రీచ్ అవ్వి ఇంకా గ్రో అవుతుందన్నమాట. ఎలాగైనా సరే మీ సపోర్ట్ కావాలి అండ్ అలాగే సపోర్ట్ చేస్తారు అన్న కాన్ఫిడెన్స్ తోటి అయితే నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అండ్ అలాగే మీకు ఎలాంటి టాపిక్స్ అంటే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను డెఫినెట్గా నేను ఆ వీడియోస్ తీయడానికే నేను ప్రయత్నిస్తాను అనమాట. అండ్ ఇంకొకటి ఏం చెప్పాలి అనుకున్నాను అని అంటే, ఎస్ వన్స్ అగైన్ చాలా చాలా thank you so much అనమాట. ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడు డెఫినెట్గా ఒక కేక్ అయితే తెచ్చి కట్ చేస్తాను. అండ్ అంతకంటే ముందు మానిటైజేషన్ కావాలి ఫ్రెండ్స్. మానిటైజేషన్ అయిన రోజు డెఫినెట్గా కేక్ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. బట్ మీరు కోరుకోండి, ప్రే చేయండి.
Hello sir.
ప్రవీణ్, వీడియో రన్నింగ్ ఉంది.
ಸರ್, ಮನೆ ಯಾವ್ದಾರು ನೋಡಿದ್ರಾ ಸರ್?
ఈ వీడియోలో అయితే ఇదే చెప్పాలి అనుకున్నాను అనమాట. హోప్ మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని, ఇంకొంచెం ముందుకు వెళ్తుందనమాట. వ్యూస్ ఒకటి రావట్లేదు, అదొకటే నాకు చాలా బాధగా ఉంది. సో మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా ముందుకు వెళ్తుంది మన ఛానల్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అంతే ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇప్పుడు కొంచెం షిఫ్టింగ్ బిజీలో ఉన్నాం అనమాట. సో అంతే, బాయ్.